హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనకు శనివారం కలిసి రావడంతో మన వైకుంఠ ఏకాదశి స్వామివారి పూజ ఎలా చేయాలో అనేది ఈ ఈ వీడియోలో చూపిస్తాను. పూజ అనంతరం ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని అయితే మనం దర్శించుకోవాలి. హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మనకు ముక్కోటి ఏకాదశి. అసలు ఎంత మంచి రోజున మనకు ఏకాదశి కలిసి వచ్చిందంటే చాలా అదృష్టం కదా. ఆ స్వామివారికి ఇష్టమైన శనివారం రోజే మనకు ఏకాదశి కలిసి రావడము నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మంచిగా ఈరోజు ఇంట్లోనే పూజ చేయాలి అని అనుకున్నాను. అందుకని నేను అలా మార్నింగే లేచి ఇల్లంతానైతే క్లీన్ చేసుకుంటున్నానండి. మళ్ళీ ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుందండి. ఇక్కడైతే ఇల్లంతా నేను క్లీన్ చేసేసుకొని అయితే మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో లే స్వామివారి పూజ చేయాలని బ్రహ్మముహూర్తంలోనే లేచానండి. మనము ఎందుకంటే ఈరోజు మనకు రెండు రోజులు మనకు ఏకాదశి రావడంతో మనకు శనివారం రోజు కొంత సమయం వరకే మనకు ఏకాదశి నిండి ఉంటుంది కాబట్టి మనము బ్రహ్మముహూర్తంలో లేచి పూజ చేసేసుకొని స్వామివారిని ఉత్తర ద్వారం దర్శించుకోవడమే మనం చేయాల్సిన మొదటి పని అండి. అలా నేను మార్నింగే లేచి స్వామివారిని అయితే ఇలా రెడీ చేసుకొని నేను ఇక్కడ పీట అయితే వేసేసుకొని ముగ్గులు వేసేసుకొని ఇలా అమ్మవారిని కూడా అక్కడ స్థాపి స్థాపన చేశానండి. మనకు ఏకాదశి సంవత్సరానికి ఇరవై మూడు ఏకాదశులు వస్తాయండి. అందులో చాలా శక్తివంతమైన ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి. మనకు ఈ సంవత్సరము టూ టైమ్స్ ముక్కోటి ఏకాదశి వచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు రా మనకు జనవరిలో రావాల్సిన ఏకాదశి మనకు డిసెంబర్లో రావడంతో మనకు జనవరిలో ఇప్పుడు డిసెంబర్లో రెండుసార్లు మనకు ముక్కోటి ఏకాదశి రావడం జరిగింది. అలా స్వామివారికి ఇష్టమైన రోజండి ఈరోజు. అందుకే స్వామివారికి పూజ చేసుకొని మనము దీపారాధన అయితే చేసుకోవాలి. మన శక్తి మందం చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చెలిమిడి దీపాలు పెట్టి స్వామివారిని స్థాపన చేసి, అమ్మవారిని స్థాపన చేసి, వినాయకుడిని స్థాపన చేసి అలా పూజ పూజ చేసుకున్నాను. కానీ మీరు మామూలుగా దేవుని గుడిలో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా మీరు అలా డైరెక్ట్గా పూజ చేసుకోవచ్చు. కానీ నాకు అక్కడ కన్వీనియంట్గా లేదు కాబట్టి ఇలా నేను సెపరేట్గా స్వామివారిని పీట మీద పెట్టుకొని ఇలా దీపాలు అయితే ముట్టించుకొని నేను పూజ చేసుకుంటున్నానండి.
స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి మనము ఎంతైనా అలంకరించుకోవచ్చండి, అది మన శక్తి మందము. కానీ దేవుళ్ళను అలంకరణ చేస్తున్న కొద్దీ చేయాలి అన్నట్టే అనిపిస్తుంది కదా. పూలతోటే చాలా అందంగా కనబడతారు. మెయిన్ వెంకటేశ్వర స్వామికి తులసిమాల చాలా ఇష్టం అండి. కంపల్సరీ తులసిమాలతోటి అయితే ఈరోజు పూజ చేయాలి. మనము ఒక్కొక్క తులసి మా తులసి ఆకుతోటి అతనికి సహస్రనామాలు, గోవిందనామాలు చెప్తూ ఈరోజైతే పూజనైతే చేసుకోవాలండి. ఇలా నేను స్వామివారిని అయితే ఇలా రెడీ చేసి అమ్మవారిని కూడా అలా రెడీ రెడీగా పెట్టుకున్నాను. అమ్మవారికి కుంకుమార్చన చేశానండి. కుంకుమతోటి పూజ చేసుకున్నాను. అమ్మవారి నామాలు జపిస్తూ అలా అమ్మవారి మీద కుంకుమ వేస్తూ అలా పూజ అయితే అమ్మవారికి చేసుకున్నానండి. తర్వాత వినాయకుడిని ఎక్కి కూడా ఫస్ట్ మొదట మనము పూజ స్టార్ట్ చేసేటప్పుడు మొదట వినాయకునికి పూజ చేసుకోవాలి కాబట్టి వినాయకునికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి మళ్ళీ వెంకటేశ్వర స్వామికి అలా పూజ అయితే చేసుకున్నానండి. మనకు దీంట్లో ఏది పెట్టాలి ఏది పెట్టద్దు అనేది ఏమీ లేదండి. ఒక్క ఫోటో పెట్టి రెండు దీపాలు పెట్టినా మనం మనకు ఏమీ కాదండి, సరిపోతుంది. అక్కడ మన మనము ఎంత భక్తితోటి చేస్తున్నాం అనేది మనకు ముఖ్యము. కానీ అమ్ అయ్యగారి ఫోటో పెట్టినప్పుడు లక్ష్మీమాతది కంపల్సరీ ఒక ఫోటో అన్నా చిన్న విగ్రహం అన్నా పెట్టాలండి. ఇక్కడ ప్రసాదం అయితే నేను అరటిపండు పెట్టాను, తాంబూలం పెట్టాను, వినాయకునికి బెల్లం ముక్కనైతే నైవేద్యం పెట్టానండి. అలా అగరత్తి ముట్టించుకొని అయితే దేవునికి పూజ అయిపోయాక మనకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి బుక్ ఉంటుందండి. ఇంతకుముందు నేను ఏడు శనివారాల వ్రతం చేశాను కాబట్టి నా దగ్గర ఉన్నది. లేని వాళ్ళైతే మామూలుగా ఫోన్లో అయినా పెట్టుకొని వినుకుంటున్న పూజ చేయొచ్చు. లేదు అని అంటే ఇలా బుక్ తీసుకోనన్నా గోవిందనామాలు, సహస్రనామాలు ఇలా మనము నామాలు జపిస్తూ వెంకటేశ్వర స్వామికి అయితే అక్షంతలు వేస్తూ పూజ చేస్తూ ఉండాలి. అమ్మవారికి కూడా అలా నామాలు జపిస్తూ పూజ అయితే చేసుకోవాలండి. మనము ఈ రోజైతే ఏకాదశి కాబట్టి కంపల్సరీ ఉపవాసం ఉండాలండి. మనకు సంవత్సరానికి వచ్చే ఏకాదశిలో లేకపోయినా ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఒక్కరోజు ఉన్నా మనకు ఆ పుణ్యం అనేది, మనకు మోక్షం అనేది ఈరోజు కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు మనము ఈ ఉపవాసం వదలొచ్చండి. మన ఓపికను బట్టి మనము ఈ ఉపవాసం అయితే ఉండనీకి ఉంటదు ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరు పిల్లలకు పాలిచ్చే మదర్స్ అయినా, లేదు ప్రెగ్నెన్సీ మదర్స్ అయినా, ఏజ్ వాళ్ళు ఏజ్ వాళ్ళైనా ఇలా వాళ్ళ శక్తి మందమే ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం లేని వాళ్ళు కనీసం ఏదైనా టిఫిన్ అయినా చేసు చేసుకొని శరీరం ఆగేటట్టు చూసుకొని అలా ఉపవాసం అయితే ఉండాలి అని అంటారు. అలా ఇక్కడ నేను గోవిందనామాలు చెప్తూ తులసాకితోటైతే వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామికి తులసాకు అంటే చాలా ప్రీతికరమైంది కాబట్టి మనము తులసాకుతోటి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిందండి. చివరికి ఇలా దీప ధూపం అయితే ముట్టిస్తున్నాను. ఇక్కడ స్వామివారికి అయితే నేను పండ్లు, చెల్మిడి లడ్డూలు పెట్టచ్చు, మళ్ళీ బెల్లం ముక్క కూడా నైవేద్యం పెట్టచ్చండి. అలా పెట్టించినాక ఇలా హారతి అయితే ఇవ్వాలి. హారతి మనము పచ్చకర్పూరంతో ఇవ్వాలండి. పచ్చకర్పూరం కర్పూరంతో స్వామివారికి కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ గోవిందనామాలు కూడా జపించవచ్చు. అలా నేను స్వామివారికి అయితే హారతి ఇచ్చేసి శ్లోకాలు అయితే చెప్పుకొని కొబ్బరికాయనైతే కొట్టానండి. అలా కొబ్బరికాయ కొట్టేశాక ఇలా దేవునికి అయితే మనము దీపధూపం నైవేద్యం అయితే చూపించాలి. మళ్ళీ మా ఇంట్లో ఉన్న కృష్ణుని విగ్రహానికి అయితే ఇలా వాటర్ తోటి కడిగేసి గంధం పెట్టి కుంకుమ అయితే పెట్టి ఇలా తులసిమాలనైతే వేశానండి. కృష్ణునికి కూడా తులసిమాల చాలా ఇష్టము. నాకు కృష్ణుని బొమ్మలంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఏదో ఒకటి ఇలా కొని ఇంట్లో పెడుతూనే ఉంటాను. అలా నేను ఈ విధంగానైతే స్వామివారి పూజనైతే చేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి గవ్వలు అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి సంబంధించినవి ఏవైనా పెట్టచ్చు. ఒక వినాయకుని విగ్రహం పెట్ట పెట్టుకోవచ్చు. వినాయకుని విగ్రహం లేకపోతే మనము పసుపు వినాయకుని కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ కామాక్షి దీపం అయితే పెట్టాను. ఎన్ని దీపాలన్నా వెలిగించవచ్చండి. స్వామివారికి ఇష్టమని నేను చిలిమిడి దీపాలు అయితే ఇక్కడ పెట్టుకున్నాను. అలా నేను ఈ విధంగానైతే స్వామివారి పూజ మార్నింగే చేసుకున్నానండి.
అలా పూజ అయిపోయాకనైతే ఇక టెంపుల్కి వెళ్ళడానికైతే రెడీ అయ్యాము. మనకు ఈరోజు ఉపవాసం కాబట్టి అలా టీ పెట్టాను. అంతలోపే రేయాన్ష్ కూడా లేచి వాళ్ళు తయారవుతున్నారు. అప్పటికే లేట్ అయింది, కొంచెం గాబర గాబర కూడా అవుతుంది. ఎందుకంటే మార్నింగే ఫోర్కి అట్లా లేచి పూజ చేసుకోవాలి అని అంటే ఏం తినకుండా ఒక్కోసారి కళ్ళు కూడా తిరిగినట్టు అవుతాయి. అలా అనిపించినప్పుడే కొంచెం మన శరీరం ఆగేటట్టుగా మనము ఏదైనా అల్పాహారాలు తీసుకోవచ్చు. అలా టీ అయితే మార్నింగ్ అయితే తాగి టెంపుల్కి అయితే రెడీ అయ్యామండి. రేయాన్ష్ టెంపుల్ కంటే చాలా హుషారుగా రెడీ అవుతాడని మీ అందరికి కూడా తెలిసి. ఇక అవి డ్రెస్సులు బాగా చిన్నగా అవుతున్నాయని ఇక ఇలాంటి ఫెస్టివల్ టైంలోనే మనము అలాంటి ఫ డ్రెస్సులు వేస్తే బాగా బాగుంటుంది అన్నట్టుగా అలా రెడీ చేశాను. అసలు ఈరోజు uttaradhwaram dharshanam కాబట్టి గుళ్ళో అన్నీ చాలా ఇంత బాగా అలంకరణతో ఉంటాయి కదా, చాలా మేకప్ చేసి ఉంటారు. మేము ఇక్కడ మా ఇంటి దగ్గరనే సత్యనారాయణ స్వామి టెంపుల్ అన్నట్టు ప్రతి సంవత్సరము కొత్త కొత్తగా డిజైన్ తోటి ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తారండి. చాలా బాగా చేస్తారు అసలు. ఏడు ద్వారాల నుంచి వచ్చేటట్టుగా ఎంట్రన్స్ పెడతారు. అలా మేము తయారై మార్నింగే నైన్ లోపే దర్శనం చేయాలి అని అన్నారు కాబట్టి అలా నైన్ లోపే వెళ్ళాము. చూడండి అసలు ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చాలా బాగుంది. రేయాన్ష్ వాటిని చూసి తెగ సంబరపడుతుండు అసలు, ఎంత బాగుంది అని అన్నట్టుగా. ఇక్కడైతే కొద్దిగా ఫోటో అయితే దిగామండి. చాలా బాగుంది అసలు. మార్నింగ్ ఫుల్ రష్ అయిపోయినరు, ఎందుకంటే మార్నింగ్ టైంలో దర్శనం చేసుకోవాలి అని అని. మేము ఇంకా మార్నింగే దర్శనం చేసుకుందాము అని అనుకున్నాం కానీ అసలు చా కుదరలేదు. ఇది సత్యనారాయణ స్వామి టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు వ్రతాలు కూడా గుళ్ళో అవుతాయి. అలా గుడికైతే వెళ్ళాము. ఇక్కడ మేము ఫోటో దిగుదాము అన్నట్టుగా ఇక్కడ నిలబడ్డాము. అసలు రేయాన్ష్ మొక్కుతున్నాడు. అలా కొద్దిసేపు అయితే అక్కడ ఫోటో దిగేసి చాలా రిలాక్స్గా ఉన్నాం మేము కూడా. అసలు మార్నింగ్ లేస్తే మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా. మనము తొందర తొందరగా చెయ్యాలి పని అనేది అసలు ఆ మైండ్ అసలు ఉండనే ఉండదు, రిలాక్స్గా ఉంటుంది. ఇక్కడ అయితే మీ అందరికీ ఇది డెకరేషన్ చూపించాలి అని అనుకున్నాను.
ఇక్కడ మనకు కృష్ణుంది ముగ్గుతోటి ఇలా ప్రతి సంవత్సరం వేస్తారండి. గోదాదేవిది కృష్ణుంది ఇలా వేస్తారు. ఈ సంవత్సరం ఇక్కడ కృష్ణుంది బొమ్మ వేశారు ముగ్గుతోటి, చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ గోదాదేవిది వేశారండి, చూడండి ఒకసారి. అలా అయిపోయాక ఇలా మనకు ఏడు ద్వారాలు బయట ఉన్నాయి, లోపల కూడా ఉన్నాయి. ఒక్కో ద్వారం పేరు ఇలా అంజన ద్వారము, వృషభ ద్వారము, వెంకట ద్వారము, అలా ఏడు ద్వారాల నుంచి వెళ్ళేటట్టుగా ఇక్కడ స్వామివారు అందరికీ దర్శనమిస్తారు. అంటే మనకి ఇక్కడ ఉత్తర ద్వారం నుంచి వెళ్ళేటట్టుగా స్వామివారు కనబడేటట్టుగా ఇలా మనకు విగ్రహ స్థాపన మనకు చేస్తారండి. ఎంత బాగుంది కదా అసలు, చాలా చాలా బాగా చేస్తారు అసలు. అక్కడ చూడండి స్వామివారి దర్శనము. ఇటుపక్క గోదాదేవిది ఇలా అమ్మవారిది ఇలా ముగ్గు వేశారండి. తర్వాత లోపలికి ఇలా టెంపుల్కి ఎంట్రన్స్ ఉంటుంది. ఇది గజస్తంభము. అసలు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయినా సత్యనారాయణ స్వామి టెంపుల్ అయినా చాలా మేకప్ తోటి కూడి ఉన్నవి, అందుకే అలంకార ప్రియుడు అని అంటారేమో. అసలు ఇక్కడ విగ్రహాలు ప్రతి స్తంభము అసలు గోల్డెన్ గోల్డెన్ లాగానే ఉంది, చాలా అందంగా ఉంది. డెకరేషన్ కూడా చాలా చాలా బాగా చేశారు అన్నట్టు అనిపించింది. అలా మేమైతే సత్యనారాయణ స్వామిని అలా దర్శించుకొని కొద్దిసేపు అక్కడ కూర్చున్నాము. మనకు విష్ణు రూపాలు ఎన్నో ఉన్నాయండి. ఏ రూపంనైనా ఈరోజు మనము ఉత్తర ద్వారము దర్శనం చేసుకోవాలి అని అంటారు. ఇక్కడ రాముడైనా కృష్ణుడైనా సత్యనారాయణ స్వామి అయినా ఎవరైనా మనము ఈరోజు ఉత్తర ద్వారం దర్శనం చేసుకోవాలి కంపల్సరీ. ఇలా మేము దర్శనం చేసుకొని అయితే కిందికి వచ్చి ఇలా కూర్చున్నామండి. మేమైతే ఇలా వైకుంఠ ఏకాదశి ఇలా ఈ రకంగా చేసుకున్నాము. మరి మీరు ఎలా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, అందరికీ నమస్తే, బాయ్ బాయ్.